సీజ్ the ship ఈ డైలాగు ఎంతగా ఫేమస్ అయిందో, ఎంతగా వైరల్ అయిందో Pawan కళ్యాణ్ గారికి ఇప్పుడు అంతగానే అవమానించబడేలాగా ఆ డైలాగ్. ఇప్పుడు ఆ డైలాగ్ ఎవరు వాడలేరు. మా హీరో లేదంటే మా deputy CM seize the ship అన్నారు మా నాయకుడు అని కూడా Janasena ఇప్పుడు చెప్పుకోలేని పరిస్థితి. ఎందుకు అంటే అసలు షిప్ సీజ్ చేసే అధికారం ప్రభుత్వానికి లేదని తేల్చి చెప్పేశారు కస్టమ్స్ అధికారులు. కస్టమ్స్ కూడా ఒక్కొక్క సందర్భంలో షిప్ సీజ్ చేయాలంటే అసలు సాధ్యపడదంట. ఆల్రెడీ గతంలో నేను ఒక వీడియోలో రేజ్ చేశాను ఈ పాయింట్, అవుతుందా అవదా, ఒకవేళ ఈయన ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి కేంద్రం తలుచుకుంటే ఏదైనా అవుతుందేమో అని అనుకున్నాం. కానీ అసలు కుదరదంట. ఎందుకంటే షిప్పులో ఎక్కే ప్రతి వస్తువు కూడా, షిప్లో ఏది ట్రాన్స్ఫర్ చేయాలన్నా, అక్కడి నుంచి ఏది ట్రాన్స్పోర్ట్ చేయాలన్నా కూడా కంపల్సరీ ఎన్ఓసి తీసుకుంటారు. నిజంగా ఆ పీడిఎస్ రైస్ ఉంటే కనుక అందులో 640 టన్నులు ఎంతో, దానికి సంబంధించి పౌర సరఫరాల శాఖ ఇవి రేషన్ బియ్యం కాదు, ఈ కంటైనర్లో ఉన్నవి అని చెప్పి ఒక ఎన్ఓసి ఇచ్చిన తర్వాత వాళ్ళు అలౌ చేస్తారు. ఆ ఎన్ఓసి తీసుకునే వాళ్ళు లోపలికి అనుమతించారట. ఎన్ఓసి ఎవరిస్తారు? పౌర సరఫరాల శాఖ ఇస్తుంది. పౌర సరఫరాల శాఖ ఇప్పుడు ఎవరి కింద ఉంది? Janasena దగ్గర ఉంది. Janasena లో ఉన్న నాదెండ్ల మనోహర్ ఆ శాఖకు మంత్రిగా ఉన్నారు. ఆయన ఇప్పుడు కూడా రైడ్ చేశారు. గతంలో ఆయన గోడౌన్ సీజ్ చేశారు, ఇదంతా చేశారు. ఓకే, అధికారులు తప్పిదమంటే అధికారులు సస్పెండ్ చేయొచ్చు. కానీ ఈ సీజ్ the ship అనే వర్డ్ ఏదైతే ఉందో ఇప్పుడు దాన్ని ఒక రకంగా Pawan కళ్యాణ్ గారు ఆ మాట మాట్లాడి రికార్డు సృష్టిస్తే ఇప్పుడు ఆయన సృష్టించిన రికార్డుల నుంచి ఆ పదాన్ని ఇప్పుడు తొలగించాల్సిన పరిస్థితి. తూచ్ ఆ డైలాగ్ని ఇంకా పక్కన పెట్టేయాలి. ఇంకా ఒక రకంగా Pawan కళ్యాణ్ గారికి ఇది ఒక రకమైన షాకే. ఇందులో ఇంకో కోణం కూడా ఖచ్చితంగా ఆలోచించాలి. Pawan కళ్యాణ్ గారికి అవగాహన లేదు అనేది నా ఉద్దేశం కాదు, కానీ అవగాహన తెచ్చుకోకుండా పూర్తిగా సరైన అవగాహనతో వెళ్ళి అక్కడ పోర్ట్లో హడావిడి చేశారా? ఒకవేళ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని ఆయన అక్రమ బియ్యం రవాణా చేస్తున్నారు, పోర్టును ఆయన నడిపిస్తున్నారు అనుకుంటే నేరుగా దానికి సాక్ష్యాధారాలు పట్టుకుని ఆయన అరెస్ట్ చేయొచ్చు. వాళ్ళ తమ్ముడు చేస్తున్నారో లేదంటే అగర్వాలు వాళ్ళ బినామీలు ఎవరైనా చేస్తున్నారంటే నేరుగా వాళ్ళని చేయొచ్చు. అంతే తప్ప సీజ్ మొత్తం షిప్నే సీజ్ చేసేయాలనుకుని ఆ పదం వాడి ఎంత మంచి పేరు తెచ్చుకున్నారు, ఎంత వైరల్ అయిందో, ఇప్పటివరకు ఏ డిప్యూటీ సీఎం చేయని సాహసం ఏ డిప్యూటీ సీఎం చేయండి ఈయన చేశారని తెచ్చుకున్నారు. ఇప్పుడు ఈ కస్టమ్స్ కమిషనర్ చెప్పిన దాన్ని బట్టి చూస్తే మొత్తం ఒక రకంగా పరుగు పోయిందని అనుకోవాలో, లేదంటే అవగాహన లేకుండా తొందరపడితే ఇలాంటి పరిస్థితి వస్తుంది అనుకోవాలో, ఏది ఏమైనా ఇప్పుడు ఆ సీజ్ the ship PDS బియ్యం ఒకవేళ నిజంగా ఉన్నా సరే షిప్లోకి ఎక్కిన తర్వాత ఆ షిప్ను సీజ్ చేయలేము అని అయితే తేల్చి చెప్పేశారు. ఇంకొకసారి ఇలాంటి షిప్పు వ్యవహారాలకు వెళ్లే ముందు ఇంకా ఆచి తూచి వ్యవహరించాల్సిన అవసరం ఇప్పుడు Pawan కళ్యాణ్ గారి ముందుంది.